Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో సేమియా సగ్గుబియ్యం పాయసం బెల్లంతో చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఈ కొలతలతో చేసినట్లయితే పాయసం ఎక్కువసేపు ఉన్నా కానీ చిక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాటర్ పోసి కడిగేసి మంచినీళ్ళు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. నానబెట్టడం వలన త్వరగా ఉడుకుతాయండి సగ్గుబియ్యము. పావు కేజీ సగ్గుబియ్యం తీసుకున్నానండి నేను. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఐదారు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఈ గరిటె చూసారా, చెక్కది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. అట్లకాడ ఒక గరిట ఇలా హోల్స్ ఉండేది సెట్గా వచ్చాయి. తర్వాత దీంట్లో ఒక గ్లాసు సేమియా కూడా తీసుకుని వేయించుకోవాలి. ఇంతకుముందు నేను ఒక వీడియోలో ఈ నాన్ స్టిక్లో వంట చేసినప్పుడు స్టీల్ గరిటె పెడితే మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్లో నాన్ స్టిక్లో స్టిక్ పెట్టండి అని చెప్పారండి. నేను అప్పటి నుంచి ఈ గరిటె వాడినప్పుడల్లా కామెంటే గుర్తొస్తుంటుంది, అది కూడా కరెక్టే కదా అని. ఈ సేమియా చూడండి ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. మనకి ఇట్లా ట్రాన్స్పరెంట్గా వస్తే ఉడికినట్లే. దీంట్లో ఈ వేయించుకున్న సేమియాను కూడా వేసుకోవాలి. మనకి మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకోవచ్చండి. తర్వాత ఈ సేమియా కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి పట్టుకొని చూస్తే సేమియా రెండు పీసులుగా అయినట్లయితే ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ సగ్గుబియ్యం, ఒక గ్లాస్ సేమియా వేసాం కదా, రెండు గ్లాసులకి ఒకటిన్నర గ్లాసు బెల్లం వేసానండి నేను. మీకు ఇంకా స్వీట్ ఇంత వద్దు అనుకుంటే ఒక గ్లాసు ఒకటి పావు అయినా వేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లో అర టీ స్పూన్ యాలక పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ మీద నుంచి గిన్నె దించి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూడు గ్లాసులు పాలు పోసుకోవాలి. పాలు వెంటనే పోయకుండా ఇలా కొంచెం ఆరిన తర్వాత పోసుకుంటే పాయసం ఎంతసేపు అయినా చిక్కబడకుండా ఉంటుందండి. మనం ఎవరైనా గెస్ట్లు వస్తున్నా ప్రసాదానికైనా కానీ చేసి పాలు పోసి పెట్టేస్తే చిక్కగా గట్టిపడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా కొంచెం ఆరిన తర్వాత పోసుకుంటే ఎంతసేపు అయినా కానీ చిక్కబడకుండా బాగుంటుంది. తర్వాత వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా బెల్లంతో సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.